உங்களை அன்புடன் வாழ்த்துகிறேன் மன பிரபுவின் நாமம் நீங்கள் அறிந்தபடி நம்முடைய மாதாந்திர பத்திரிகை எக்கோ அடைப்பின் எதிரொலியானது ஒவ்வொரு மாதமும் பதினாறு மொழிகளில் அச்சிடப்பட்டு உலகம் பங்கும் அனுப்பப்படுகின்றது மிக தெளிசினும் மன பத்திரிக்கா நிலநில பதாறு பாஷர்களோ பிரச்சு பிரச்சுரிப்படி தேசமந்தையும் லோகமந்தையும் பம்பிச்சப்படுத்துந்தேன் உங்கள் மொழியில் இந்த பத்திரிகை கிடைக்காவிட்டால் நீங்கள் தயவுசெய்து எங்களோட கூட தொடர்பு கொண்டு ஒரு பிரதியை கேட்கும்படி உங்கள் அன்பாக கேட்டுக்கொள்கிறோம் இது இலவசம் మీకు ఇది పత్రిక దొరకకపోతే మాకు వెంటనే మీ భాషలో దొరకకపోయినప్పుడు మాకు వెంటనే మమ్మల్ని సంప్రదించి దానికి ఒక మీరు మీరు పుచ్చుకోవచ్చు దీనికి మీరు ఏ డబ్బులు మీరు చందా ఏమి కట్టనక్కర్లేదు ఇది పత్రిక ఉడితరుల సహోదర సహోదరులు మీకు నల్వాతుకులు ఎందు కాలువలల్లో తెరివి కాగలు ఈ పత్రికా సేవలో ఉన్న ఒక్కొక్కరు మిమ్మల్ని అభినందిస్తున్నారు ఇంతకు ఊరోడు కూడా నా జపం దుర్గము దొరక మొత్తం ఇరవతారు నాలుపతి ఒండ్రం వసనతో వాసికి రాయండి మీతో కలిసి నేను ప్రార్థన చేసే ముందు మతయ్ సువార్త ఇరవై ఆరవ అధికారం నలభై ఒక్క వచ్చిం నేను చదువుతున్నాను మీ శోధని గుడ్పడోదవి విడిత్తురు జమ పండుగలు మీరు శోధనలో ప్రవేశింక ప్రవేశింప కుండనట్లు మెలుకు వెలుకగా ఉండి ప్రార్థన చేయండి అని రాయబడింది ఈదరాట్లో జమత్తు కురితో భారత ఎంగు గవి కొడుతురు ఈ రోజుల్లో ప్రార్థన గురించి ఒక పెద్ద భారాన్ని మా మనసులో ప్రభువు వేస్తున్నాడు

ஒக்கூன்னு பிரபு கிரிஸ்தி அணி அர்தான் சர்வசக்திம்தோவா தேசு கிரிஸ்தி மனமன நிச்சயம் வேறு செய்யலே வாழ்க்கையில் மிக கடினமான பாதைகளை நாம் கடக்க நேரிடும் போது நாம் செய்ய வேண்டிய ஒரே ஒரு காரியம் ஜபம் மட்டுமே మన జీవితంలో చాలా కష్టమైన పరిస్థితి గుంట మనం వెళ్ళేటప్పుడు మనం చేయవలసిన ఒకే పని ప్రార్థన మటుకే இயேசு கிறிஸ்து அவர் சொன்னது மாத்திரமல்ல தன்னுடைய வாழ்க்கையிலையும் அது செய்து காண்பித்தார் பிரபுவின் மட்டுக்கு ஆயுத ஜீவிதம் அது பாட்டించి மனக்கு சூப்பிச்சாடு அவர் அற்புதங்களை செய்யும் போதும் அறையப்பட்ட வேலையிலையும் அவர் தன்னுடைய ஜீவனை ஆண்டவத்தில் கொடுக்கும் போதும் பரமேறும் போதும் ஆண்டவர் தன்னுடைய பிதாவினை நோக்கி ஜபம் பண்ணினார் ఆయన పరిచర్య చేసేటప్పుడు అద్భుతాలు చేసేటప్పుడు శిలువ మీద ఆయన లేవనెత్తినప్పుడు ఆయన ఆయన ఆత్మని సమర్పించినప్పుడు మళ్ళీ అయినప్పుడు కూడా ఒక్కొక్కసారి ప్రభు యహోవా దేవుణ్ణి చూసి ఆయన ప్రార్థించాడు ఇంటికి ప్రశ్నలు ప్రచన తుమంగ పాడు ఎలావరు విడుదలై ఉంగ జపత్కులేదా అడగదు ఈరోజు కూడా మీ కష్టాలు మీ ఇబ్బందులు మీ మీ ఆర్థిక సమస్యలు ఎలాంటివి సమస్యలైనా దానికి పరిష్కారం ప్రార్థనలో మట్టుకే ఉంది మా మీద నాలుగు నార్మల్ శోధన కుర్పుడాలబడికి విడుతురు అందుకే ప్రభు చెప్పాడు మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండనట్లు మెలుకువగా ఉండి ప్రార్థించండి అని చెప్పాడు ఎన్నో సార్లు నీకు జబతుల కురై మీరు ప్రార్థన చేసే దాంట్లో మీరు తక్కువై ఉండకూడదు

నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించే వాళ్ళని ఒక్కొక్కరిని ఆశీర్వదించండి వాళ్ళ భవిష్యత్తు ఆశీర్వదంగా ఉండని వాళ్ళ ఏ చిక్కుల్లో చిక్కుకోకుండా ఉండాలంటే వాళ్ళు ప్రార్థించి ప్రార్థించే కృపని వాళ్ళకి దయచేయండి ఇంత నాలుగు పగల ఉమ్మడి ధ్యాని ఈ రోజు వాళ్ళు రా పొద్దు పొద్దున రాత్రి మీ వచ్చిన

புதுக்கவியார் கவியார் புது எண்ணையார் புது பலத்தார் புதிய கிருபை புது கவியார் நிரப்பிணிதும் நடத்துகின்றேர் உம்பாதம் படிந்தேன் என்னாலும் துதியே உம்மை அன்று யாரை பாடுவேன் அன்பு உள்ளம் பொங்குதே முகமது Abdullah 2nd Street opposite International Cricket Stadium Chepok, Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp 9198412 71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.